ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్న పెద్ద నోట్ల రద్దు నిర్ణయంపై ప్రిన్స్ మహేష్ బాబు స్పందించారు. మోడీ నిర్ణయం వల్ల సినిమా వాళ్లకు మామూలు దెబ్బ కాదని కొందరంటుంటే, పలువురు సినీ ప్రముఖులు, టాలీవుడ్ హీరోలు కూడా మోడీ నిర్ణయాన్ని అభినందించిన వారిలో ఉన్నారు. దీంతో మహేష్ బాబు స్పందించడం ఆసక్తిని కలిగిస్తోంది. నిర్మాతల నుండి భారీ రెమ్యునరేషన్స్ తీసుకునే స్టార్ హోదాలో ఉన్న మహేష్ ఈ విషయంపై ఎలా స్పందిస్తారా అని భావించిన వారి సందేహాలకు ఒక్క ట్వీట్తో క్లారిటీ ఇచ్చేశారు. దేశానికి, దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక ఆహ్లాదకరమైన మార్పును తీసుకువచ్చారు. ప్రజల మనిషి, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాస్టర్ స్ట్రోక్ కు సెల్యూట్ అంటూ లేటుగా ఇచ్చిన లేటెస్ట్ గా స్పందించారు. ఇలా ఎవరూ ఊహించని విధంగా మహేష్ పెద్ద నోట్ల రద్దు అంశంపై స్పందించి అభిమానులను కూడా ఆశ్చర్యపరిచారు. ఒక విధంగా మోడీ చేసిన ప్రకటన దేశం మొత్తాన్ని ఎంత షాక్ గురిచేసిందో మహేష్ చేసిన ట్వీట్ కూడా అభిమానులను అంతే ఆశ్చర్యానికి గురిచేసిందని చెప్పొచ్చు. ఈ ట్వీట్తో నల్లధనంపై మహేష్ తనకున్న అభిప్రాయాన్ని చెప్పినట్లే కదా.